మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ ఇది మనం గమనిస్తే ఇది మన కురుడికాయ అండి. చెట్టు నుంచి రాలిపోయిన తర్వాత మనం దీన్ని నిల్వ చేసాం. ఎట్లా మనం అరప, ఎలిసి, సన్సైడ్లు అంటూ ఉంటాం కదా, వాటి మీద దీన్ని నిల్వ చేసి దీన్ని ఏం చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి నాకు కొంతమంది మిత్రులు వాళ్ళకి తెలిసిన సమాచారం నాకు ఇవ్వడం. దీన్ని ఏంటంటే ఇది పగలగొట్టి ఎండి కురుడి కొబ్బరికాయ ఏదైతే ఉందో దాన్ని పౌడర్ చేసి మీ అందరికీ ఇవ్వాలన్నది నా ఆలోచన. ఈ రోజున అమ్మే డాక్టరు ఇల్లే వైద్యశాల అని చెప్తూ ఉంటారు డాక్టర్ రామచంద్ర గారు. ఆయన ఏం చెప్తారంటే నువ్వుల పౌడర్ కానీ పల్లీల పౌడర్ కానీ ఇలా అన్నీ కూడా వంటగదిలో సీసాలో పోసేసుకోండి. పోసుకుని కూర వండుతున్నప్పుడు ఇది కూడా అదొక స్పూన్ అదొక స్పూన్ వేసేసేయండి. మీకు కావలసిన ఆయిల్ ఏదైతే ఉందో అది వీటి ద్వారా అందుతుంది. అయితే నేను నమ్మిన సిద్ధాంతం అంటే నేను తెలుసుకున్న విధానం ఏంటంటే, భూమి మీద తల్లిపాలు తర్వాత అంత అద్భుతమైనది కొబ్బరి నూనె, అది కురుడి కొబ్బరి నూనె ఎద్దుగానలో తీసింది ఏదైతే ఉందో అది అని నేను నమ్మాను. ఇప్పటికే పౌడర్ చేసి స్టార్టింగ్లో కొంతమంది సోదరిమణులకి కొంతమంది మిత్రులకు కూడా ఇవ్వడం, ఆ తర్వాత మనకి వ్యవసాయం ఎక్కువ ఉండడం, దానివల్ల నేను ఇవ్వలేకపోయాను కొన్ని సందర్భాల్లో. ఇప్పటి నుంచి కూడా ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కుడి కొబ్బరి కావాలి అంటే కుడి కొబ్బరి ఇస్తాను, మీరు పౌడర్ చేసుకుంటానంటే, లేదంటే నేనే డైరెక్ట్గా దీన్ని పౌడర్ చేసేసి మీకు ఇస్తాను. అందులో అద్భుతమైన ఆయిల్ కంటెంట్ ఉంటుందండి. ఈ రోజున పచ్చి కొబ్బరికాయ నీళ్ళకాయ ఉన్నది ఏదైతే ఉందో అది మనం పగల కొట్టుకుని మనం తింటే అదొక రకమైన టేస్ట్. కానీ ఈ కుడి నూనె నమిలిన కొద్దీ కూడా ఆయిల్ వస్తూ ఉంటుంది నమిలిన కొద్దీ కూడా. చాలామంది మిత్రులకి అనుభవం ఉండే ఉంటుంది అని నేను అనుకుంటా ఉన్నాను. చిన్నతనంలో పొలం వెళ్ళినప్పుడు కొబ్బరికాయ దొరికితే, కురుడి కొబ్బరికాయ దొరికితే రాయి పెట్టి పగలకొట్టి అది తింటా ఉంటే నోట్లో నూనె వస్తూ ఉండేది. అదే చెప్తున్నాను మిత్రులారా, ఈ రోజున కొబ్బరి మనం తినడం కాదు, పిల్లలకు పెట్టడం కాదు, ప్రతి ఒక్కరికి కూడా కొబ్బరి అన్న విషయం వదిలేశారు. ఎట్లా అంటే ఆయిల్స్, నూనెలు ఏవైతే ఉన్నాయో బయట దొరికే నూనెలే కాదు. అదే చెప్తున్నాం, పల్లీలు 140, 150 రూపాయలు ఉంటే 130, 140, 150, 180 రూపాయలకి లీటర్ పల్లీలు నూనె ఇస్తూ ఉంటే ఎక్కడ తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు. అంటే ఈ నూనెల గురించి చాలా ఘాటుగా మాట్లాడాలి, ఘాటుగా చెప్పాల్సిన విషయం కూడా ఉంది. అదే చెప్తున్నాను, మనం ఏ ఆహారం తీసుకుంటా ఉన్నాం, అసలు ఇవి నూనెలు ఎందుకు వాడాలి, ఒకవేళ నూనెలు వాడితే మనం వాడే నూనెలు నిజమా కాదా అని తెలుసుకునే ప్రయత్నం మనం చేయట్లేదు. మనం దీన్ని పూర్తిగా విస్మరించామని కూడా చెప్పాలి. మిత్రులు ఆలోచించండి, గమనించండి. కావలసిన వాళ్ళకి నేను కురుడి కొబ్బరికాయలు ఇమ్మన్నా, లేదా కురుడి కొబ్బరి ఇమ్మన్నా, లేదా పౌడర్ చేసి ఇమ్మన్నా కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. పౌడర్ చేయడానికి కూడా ఆ ప్రాసెస్లో ఉందండి. పౌడర్ అయిన తర్వాత ఒక వీడియో చేస్తాను. కావాల్సిన మిత్రులను సంప్రదిస్తే ఖచ్చితంగా కొబ్బరి పౌడర్ ఏదైతే ఉందో అది అందరికి కూడా మీ అందరికీ అందించడం. ఇప్పటికీ నేను కూడా నేను తినే చట్నీలో కానీ, నేను తినే కూరల్లో కానీ, నేను తినే ప్రతి ఆహారంలో కూడా ఒక స్పూను అయితే లేదు ఇద్దరు మనుషులు ఉంటే 2 స్పూన్లు వేసుకుని నేను వంటలో కూడా దీన్ని వాడడం జరుగుతుంది. మిత్రులారా, ఇప్పుడు నా ఆలోచన, నేను ఏదైతే పని చేస్తున్నానో అది మీ అందరికీ ఇప్పటివరకు చూపించాను, చూపిస్తాను భవిష్యత్తులో కూడా. ఎట్లా అంటే నేను 26 రకాల దేశవాళీ బియ్యాలు నా దగ్గర ఉన్నాయి. ప్రతి బియ్యం కూడా మీ అందరికీ వండి చూపించాలి. రెండోది, నేను కూరలు ఎలా వండుకుంటా ఉన్నాను. చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, మీరు కూరలు ఏమో వండుకుంటారు, ఒకవేళ వండుకుంటే అందులో ఏం వేసుకుంటారు అని మాట్లాడుతున్నారు. అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా ఈ బయట దొరికే నూనెలు ఏవైతున్నాయో వాటిని తగ్గించేసుకుని మీకు అవకాశం అంటూ కూడా పల్లీల పౌడరు, నువ్వుల పౌడరు, కొబ్బరి పౌడరు ఏదైతే ఉందో అది కూరలో వేసుకోవడం, ఒక స్పూన్ అయినా అదే ఒక చెంచా అయినా లేదా 2 చెంచాలైనా మనిషిని బట్టి వేసుకుని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.